అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
Travel tickets reservation, నగదు లావాదేవీలు, ఆధార్ మరియు నూతన పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని రకాల సర్వీసులకు Bhaskar travels, Pratibha school road, జంగారెడ్డిగూడెంలో సంప్రదించండి.
ఎన్నికల ముందు వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామని చెప్పిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తమను పట్టించుకోవడం లేదని JANGAREDDYGUDEM మండల తాడ్వాయి గ్రామ పంచాయతీకి చెందిన వాలంటీర్లు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద తమ నిరసన వ్యక్తం చేసి ఎంపీడీఓకు వినతి పత్రాన్ని అందజేశారు. గత ప్రభుత్వ హయాంలో రాజీనామా చేయని వాలంటీర్లను వెంటనే విధుల్లోకి కొనసాగించాలని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం వాలంటీర్లకు నెలకు జీతం 10,000 రూపాయలు చేస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే పెండింగ్లో ఉన్న 2 నెలల బకాయిలు వెంటనే విడుదల చేయాలని వినతి పత్రంలో వాలంటీర్లు పేర్కొన్నారు. తమ కుటుంబాలు రోడ్డున పడకుండా కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని వాలంటీర్లు విజ్ఞప్తి చేశారు. అయితే దీనిపై సానుకూలంగా స్పందించిన ఎంపీడీఓ వాలంటీర్ల వినతిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు 10,000 జీతం ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తానని ఎన్డీఏ కూటమి వారు హామీ ఇచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టారు. కానీ ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. 2 నెలల నుంచి కూడా మాకు పెండింగ్లో ఉన్న బకాయిలు కూడా విడుదల చేయలేదు. మాకు వెంటనే విధులు నిర్వహించి విధుల్లో తీసుకొని మా కుటుంబాలను రోడ్డు మీద పడకుండా చూస్తారని ఈ గవర్నమెంట్కి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే. అలాగే ఈరోజు ఈ విషయమై JANGAREDDYGUDEM ఎంపీడీఓ ఆఫీస్ కాడికి వచ్చి వినతి పత్రం ఎంపీడీఓ ఆఫీస్ గారికి మేము ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
నేను తాడ్వాయి పంచాయతీలో వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. మేమైతే ప్రభుత్వానికి ఏ రీజన్ లెటర్ మేము ఇవ్వలేదు. మమ్మల్ని యథావిధిగా విధుల్లో కొనసాగించాలని ప్రభుత్వాన్ని వినతి. మేము ఎంత పత్రం ఇవ్వడానికి ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చామండి. మాది యథావిధిగా మా విధులను కొనసాగించాలని, మా జీతాలు మాకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.